అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం నేనేం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా అంటే అన్నవరం గురించి పూర్తిగా టోటల్ వీడియో, టోటల్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడి నుంచి అంటే మనం ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యేంత వరకు ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు మరికొన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నచ్చితే వీడియోస్ వాచ్ చేయొచ్చు. అలానే ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తెలియని వాళ్ళకి షేర్ చేయండి. అసలు ఇంతకు మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ అన్నవరం, అందరం నార్మల్గా అన్నవరం వెళ్తూ ఉంటాం కదా. ఎవరైతే ఫస్ట్ టైం అన్నవరం వెళ్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి అసలు అన్నవరం వెళ్ళాలంటే మనకి, మేమైతే మాది గుంటూరు అనమాట. గుంటూరు నుంచి అన్నవరం ఎలా వెళ్ళాలనేది నాకు తెలుసు కాబట్టి అదొకటే షేర్ చేస్తాను. బస్సెస్, ట్రైన్స్ రెండు అవైలబుల్గా ఉంటాయి. బస్లో అయినా ట్రైన్లో అయినా వెళ్ళొచ్చు అనమాట. మెయిన్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటుంది ట్రైన్ జర్నీలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో నేను మీకు చెప్తాను. ఆల్వేస్ మనం ట్రైన్ని బుక్ చేసుకొని వెళ్ళడానికి మాత్రమే ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే లాంగ్ జర్నీ కదా, with in two three hours అనుకోండి మనం మామూలుగా వెళ్ళి వచ్చేస్తూ ఉండొచ్చు. కానీ ఇది లాంగ్ జర్నీ, ఏదైనా లాంగ్ జర్నీ మాత్రం ట్రైన్ అనేది టికెట్ బుక్ చేసుకొని మాత్రమే వెళ్ళడం చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది జర్నీ. లేకపోతే బస్కే హ్యాపీగా ఒక రూపాయి ఎక్కువైనా సరే వెళ్ళిపోవడం చాలా బెటర్. ఎందుకు ఇంత చెప్తున్నానో తెలుసా? ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోకుండా, ఆల్రెడీ మేము ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాము. కాకపోతే ఏమైందంటే ఆర్ఏసీ అంటే వెయిటింగ్ లిస్ట్లో పడ్డదనమాట. అది కూడా ఎంతమంది మినిమం వెళ్ళేటప్పుడేమో థర్టీన్ టు ఫోర్టీన్ మెంబర్స్, వచ్చేటప్పుడేమో twenty to twenty five members దాకా ఉంది. ఈజీగా అయిపోయింది కదా అని చెప్పి మేము చాలా బ్లైండ్గా టికెట్స్ అనేది బుక్ చేసుకున్నాం. నేను, మా హస్బెండ్, మా అత్తయ్య, మా మామయ్య అందరం వెళ్ళామన్నమాట. మేము మా అత్తయ్య మా మామయ్య పెద్దవాళ్ళు కాబట్టి టికెట్స్ బుక్ చేసుకొని వెళ్తేనే ట్రైన్లో అంటేనే కొంచెం పడుకోవడానికి ప్లేస్ అంతా బాగుంటుంది కదా అన్న మైండ్ సెట్తో ఆర్ఏసీలో ఉన్న ట్వెల్వ్ టు థర్టీన్ మెంబర్సే కాబట్టి ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి బుక్ చేసుకున్నామా. అయితే ఏమైంది అనుకున్నారు, ఆర్ఏసీలోనే ఉంది. ఇంకా ఫైనల్గా ఏం చేశాడో తెలుసా, ఇంతకన్నా ముందు మనం ట్రైన్స్ ఎక్కడెక్కడ బుక్ చేసుకోవచ్చు అంటే పేటిఎం, ఐఆర్సిటీసీ ఇలా చాలా యాప్స్ ఉంటాయి, అందులో మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇంకా మేము ఇలానే బుక్ చేసుకున్నాం. ఇంకా ఆర్ఏసీ బుక్ చేసుకున్నాం అనమాట. అయితే ఆర్ఏసీ బుక్ చేసుకుంటే ఏమైంది, మాకు వెళ్ళేటప్పుడు ఫోర్ టికెట్స్ కదా, ఓన్లీ టూ టికెట్సే కన్ఫర్మ్ చేశారు. సరే టూ టికెట్స్ చేశారు కదా, ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత రిమైనింగ్ టూ టికెట్స్తో మనం అడ్జస్ట్ అయిపోయి అక్కడ టీసీని అడిగితే మనకి ప్లేస్ అడ్జస్ట్ చేస్తారు కదా అన్న కాన్సెప్ట్తో వెళ్ళామా. అయితే ఏం జరిగిందంటే మేము వెళ్ళింది Guntur night ten thirty to eleven మధ్యలో విశాఖ ఎక్స్ప్రెస్ ఉందన్నమాట. ఆ ట్రైన్కి వెళ్ళాము. అయితే ఇంకా ఏం జరిగిందనమాట, ఆ ట్రైన్కి విశాఖ ఎక్స్ప్రెస్ ట్రైన్కి జనరల్ బోగీలు చాలా తక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం టూ టూ త్రీ అలా ఉన్నట్టు ఉన్నాయి అనుకుంటా. ఇంకా చాలా రిజ జనరల్ బోగీస్ చాలా తక్కువ ఉండడం వల్ల, మ్యాక్సిమం రిజర్వేషన్ బోగీసే ఉండడం వల్ల జనరల్ కోటా కింద ఎక్కుతారు చూసారా, వాళ్ళందరూ ఈ రిజర్వేషన్ బోగీలో ఎక్కేశారు. ఏసీ కంపార్ట్మెంట్స్ అనుకోండి లోపలికి పర్మిషన్ ఉండదు. మేమేమో నాన్ ఏసీ తీసుకున్నాం, ఎందుకంటే క్లైమేట్ కూల్గానే ఉంటుంది కాబట్టి నాన్ ఏసీ తీసుకొని వెళ్ళామన్నమాట. అయితే ఇంకా వాళ్ళందరూ ఎక్కేశారు, అసలు ప్లేస్ లేదు, కూర్చోడానికి లేదు. మా ప్లేసెస్లో మేము కూర్చోడానికి కూడా అడ్జస్ట్ అయ్యి కూర్చున్నామన్నమాట. ఇంకా సరే ఇంకా సరేలే టీసీ వస్తే మొత్తం సెట్ అయిపోద్ది, వీళ్ళందరినీ ఎవరి ప్లేసెస్కి వాళ్ళని షిఫ్ట్ చేసేస్తారు కదా అనుకున్నాం. కానీ అసలు అలా జరగలేదు. ఎప్పుడు వచ్చాడు T C? Midnight twelve thirty one are ఆ టైంలో వచ్చాడు. ఆ టైంలో వచ్చినప్పుడు ఇంకా మేము చూపించామన్నమాట, మాకు ఇలా టూ టికెట్సే బుక్ అయినాయి, ఇంకో టూ టికెట్స్ బుక్ అవ్వలేదు అని చెప్తే ఇంకా ఆయన ఏం చేశాడు, సరే సరే అని చెప్పి అసలు సరిగ్గా రెస్పాండ్ కూడా అవ్వలేదన్నమాట. ఇంకా ఆయన వెళ్ళిపోయాడు. తీరా చూస్తే ఏం చేశాడు తెలుసా, మాకు అక్కడ ఆల్రెడీ మేము ఉన్న భోగిలో ఇంకా టూ టికెట్స్ ఎవరో క్యాన్సిల్ చేసుకున్నారు అనుకుంటా. వేరే అతన్ని తీసుకొచ్చి, అంటే కొంతమంది మనీ ఎక్కువ ఇస్తారు కదా, ఆ మనీ కోసం ఆల్రెడీ మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము, రిజర్వేషన్ టికెట్స్ అంటే జనరల్ భోగి కన్నా ఎక్స్ట్రా మనీనే ఉంటుంది కదా, అంత ఎక్స్ట్రా మనీ పెట్టి రిజర్వేషన్ చేసుకొని ఒక పెద్దవాళ్ళతో ఉండి ఒక టూ మెం టూ సీట్స్ ఇచ్చిన అడ్జస్ట్ అయ్యి కూర్చొని మా సీట్స్ ఏవి అని అడిగిన మాకు రెస్పాండ్ అవ్వకుండా వేరే వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా మనీ తీసుకొని వాళ్ళకి మా సేమ్ భోగిలోనే ప్లేస్ ఇచ్చి వెళ్ళిపోయారు. మరి మా ప్లేస్ ఏదండి అంటే అసలు ఆన్సర్ లేదు, ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకి కొంతమందికి తెలుగు వచ్చు, కొంతమందికి తెలుగు రాదు కదా, ఏంటంటో చెప్పేసుకొని ఏంటంటో కవర్ చేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. అమ్మ బాబోయ్ ఎంత కష్టపడ్డామంటే ఆ రోజు నైట్ వర్షం కూడా పడింది, ట్రైన్లో అయితే కొంచెం వాటర్ కూడా వచ్చేసాయి. ఇంకా అసలు కాళ్ళు కింద పెట్టడానికి కూడా లేవు, ఎందుకంటే చుట్టూ అందరు వచ్చేసి ఉన్నారు కదా. ఎందుకు ఇంతసేపు అన్నవరం అని చెప్పి ట్రైన్ చెప్తున్నానో తెలుసా, ఎప్పుడైతే మనం ఒక తీర్థయాత్రలకి ఇలా దేవుడి దర్శనానికి వెళ్ళేటప్పుడు జర్నీ ఎంత మంచిగా జరిగితేనో తర్వాత రోజు మనం దర్శనం చేసుకోవడానికైనా అక్కడ ప్లేసెస్ చూడడానికైనా మనం ఇంత కష్టపడి వెళ్ళిన పర్పస్ సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ జర్నీ అనేది మంచిగా జరగాలి కదా. సో అది మిస్ అయిందనమాట. ఇప్పుడు ట్రైన్ ప్లేసెస్ అనేది సెట్ అవ్వలేదు. సో రెండే రెండు సీట్స్ ఇచ్చారు, మనం ఫ్రీగా ఉండగలమా పక్కన పెద్దవాళ్ళని పెట్టుకొని? సో ప్లేసెస్ వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇంకా వాళ్ళు పడుకున్నారు, ఇప్పుడు మనం పడుకోలేదు. రేపు అన్నవరం అంటే ఖచ్చితంగా వ్రతం చేసుకోవాలి. మరి వ్రతంలో ఎంత కష్టం అవుతుంది చెప్పండి, మనకి నిద్ర సరిగ్గా లేకపోతే అక్కడ దెబ్బతినిద్ది. తర్వాత ఏ ఎంతో ప్లాన్ చేసుకొని వెళ్తాం, అక్కడ అన్ని ప్లేసెస్ చూడాలంటే మనకి ఎనర్జీ ఉండాలి. ముందు రోజు నిద్ర అనేది మనకి సరిపోకపోతే ఆ డే అంతా కొలాప్స్ అయిపోతుంది. సో నేను ఫైనల్గా ఏం చెప్తున్నానంటే ఆర్ఏసీ ఉన్నా అది మన లక్ అంతే. సో ట్రైన్ టికెట్స్ మాత్రం ఖచ్చితంగా బుక్ అయితే మాత్రమే వెళ్ళండి, ప్రీ ప్లానింగ్ చేసుకోండి. బిఫోర్ టూ మంత్స్ అవ్వండి, త్రీ మంత్స్ అవ్వండి, వన్ మంత్ అవ్వండి, మీరు ఎప్పుడు చేసుకున్నా సరే ట్రైన్కి ప్రిఫర్ చేస్తే మాత్రం బుక్ కన్ఫర్మ్ అయితే మాత్రమే ట్రైన్ జర్నీ ఓకే చేసుకోండి, ఓకేనా? ఇది పాయింట్ అనమాట. అయితే మేము బుక్ చేసుకుంది విశాఖ ఎక్స్ప్రెస్ కదా, నైట్ లెవెన్కి ట్రైన్ ఎక్కితే ఆ రోజు ట్రైన్ లేట్ అయిందనమాట. ఇంకా మార్నింగ్ వెళ్ళేసరికి one and half hour train time delay అయిపోయింది. సో అన్నవరం వెళ్ళేసరికి మాకు morning six thirty to seven అయిందనమాట. అయితే మనకి కొంతమంది వీడియోస్లో చూపిస్తూ ఉంటారు కదా, ట్రైన్ దిగగానే అక్కడ ఆటోస్ ఉంటాయి, ఆటో వెళ్తే అన్నవరం అన్నవరానికి తీసుకెళ్తారని. కానీ ఈ మిస్టేక్ చేయొద్దు. అన్నవరంలో మనకి ఎక్కడికక్కడ ఫ్రీ బస్సెస్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రీ బస్సెస్ మనం వెళ్ళేటప్పటికి సిక్స్ థర్టీ టు సెవెన్ అయింది కదా, సో ఆ టైంకి అక్కడ కరెక్ట్గా రైల్వే స్టేషన్ నుంచి దాటి మనం బయటికి రాగానే అక్కడ ఫ్రీ బస్సెస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. చాలా బస్సెస్ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి fifteen to ten minutes, twenty minutes, thirty minutes గ్యాప్లో ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఆవేశపడి తొందరపడి ఇరుక్కొని ఇబ్బంది పడుతూ ఆటోస్లో అలా వెళ్ళడం కన్నా ఈ ఫ్రీ బస్లో మనకి హ్యాపీగా వాళ్ళని చేరుస్తారనమాట. ఈ ఫ్రీ బస్ మనం రూమ్స్ బుక్ చేసుకుంటాం కదా ముందుగానే, ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుతారు, బస్ స్టాండ్ దగ్గర ఆపుతారు, రూమ్స్ దగ్గర ఆపుతారు. మినిమం కొంచెం డిస్టెన్స్ ఉండిద్ది అనమాట మనకు కావాల్సిన ప్లేస్కి రీచ్ అవ్వడానికి, ఓకేనా? ఇట్లా ఫస్ట్ ట్రైన్ జర్నీ అనేది ఎలా చూసాము, ట్రైన్ టికెట్స్ ఖచ్చితంగా కన్ఫర్మ్ అయితేనే వెళ్ళండి, లేకపోతే బస్ ప్రిఫర్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత అన్నవరానికి ఆ స్టేషన్ నుంచి దిగగానే మనకి ఫ్రీ బస్సెస్ ఉంటాయి, డైరెక్ట్ వెళ్ళిపోవడమే. ఇంక ఇక్కడ రూమ్ టికెట్స్ అంటారా, మనకి గూగుల్లో అన్నవరంకి రూమ్స్ మనం ముందుగానే ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు. అంతగా మీకు ప్రీ బుకింగ్ అవసరం లేదు అనుకుంటే మనకు అక్కడ చాలా రూమ్స్ అవైలబిలిటీగా ఉంటాయి. అంటే చాలా సదన్స్ ఉంటాయి అన్నమాట. నాకు కొన్ని పేర్లు ఐడియా గుర్తులేదు, చాలా పేర్లు ఉంటాయి. ఏ అక్కడక్కడే దగ్గర దగ్గరే within two to three minutes, five to ten minutes డిస్టెన్స్లో చాలా ప్లేసెస్ ఉంటాయి, హోటల్స్ ఉంటాయి. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మేము కార్తీక మాసంలో కాకుండా మొన్న రీసెంట్గా వెళ్ళాం కాబట్టి మాకు అంత నార్మల్గానే జరిగిపోయింది. కుదిరితే అన్నిటికన్నా మెయిన్ ప్రీ బుకింగ్ అనేది, ప్రీ ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ట్రైన్స్ అయినా రూమ్స్ అయినా ఏదైనా. ఒకవేళ మీకు ఇవన్నీ చేసుకోవడం కుదరకపోతే అన్నవరంలో అంత ప్రాబ్లం ఏమి ఉండదు, మనం నిదానంగా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా సెట్ చేసుకోవచ్చు. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినేసి ఎక్స్ట్రా ఎక్స్ట్రా మనీ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. సో రూమ్ టికెట్స్ ఇంకా ఫ్రీ బస్లో వెళ్ళిపోతాం కదా, అక్కడ రూమ్స్ మనకి అవైలబిలిటీగానే ఉంటాయి. మన Aadhaar cards Aadhaar cards must and షుడ్గా తీసుకెళ్ళండి. ఆధార్ కార్డ్స్ చూపిస్తే చాలు, ఇంకా వాళ్ళు రూమ్ ఇస్తారు. ఇంకా మీ choice, three hundred, five hundred, thousand, two thousand దాకా రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా రూమ్ బుక్ చేసేసుకుని వెళ్ళిపోవడమే. ఇంకా రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత మనం హ్యాపీగా ఫ్రెష్ అయిపోయి కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలని తీసుకోండి. ఎందుకంటే అన్నవరంలో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి evening four to five o'clock దాకా వ్రతాలు కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. సో మీరు హ్యాపీగా రిలాక్స్డ్గా రూమ్లో మంచిగా నీట్గా ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ టిఫిన్ అనేది వ్రతం అయిపోయిన తర్వాత చేసుకోండి. మీరు మార్నింగే వ్రతం చేసుకుందాం అన్న ఉద్దేశం ఉందనుకో, వ్రతం అయిపోయిన తర్వాత హ్యాపీగా టిఫిన్ చేసేయండి, మనకి కొంచెం ఫ్రెష్గా బాగుంటుంది కదా. సో మీకు డిలే అవుతుందంటే ఇంకా మీ ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు అనమాట.
అయితే ఇంకా మేము మార్నింగ్ వెళ్ళాం కదా ఎయిట్కి, ఇంకా వ్రతం అంతా అయిపోయింది. వ్రతం అవ్వలేదు, రూమ్స్ రూమ్స్లో రెడీ అయిపోయి వ్రతంకి వెళ్ళిపోయాం. మేము ముందుగానే మా హస్బెండ్ వ్రతం టికెట్స్ బుక్ చేసేసారు, రూమ్ టికెట్స్ బుక్ చేశారు. సో మాకు అంత కష్టం ఏమి అనిపించలేదు అనమాట. ఇంకా వ్రతంకి వెళ్ళిపోయాం. ఇంకా వ్రతం సంగతి అంటారా, three hundred, five hundred, two thousand rupees దాకా మనకి వ్రతం టికెట్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఇంకా మీకు తగ్గట్టు మీరు చూస్ చేసుకోండి. ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఇంకొంతమంది ఏమంటారంటే ఇక్కడ నుంచే మీరు ఊరు నుంచే తీసుకెళ్ళండి కొబ్బరికాయలు, పూలు, పండ్లు, అక్కడ రేట్ ఎక్కువ ఉంటాయి రేట్ ఎక్కువ ఉంటాయి అని అంటూ ఉంటారు కదా. మ్యాక్సిమం ఎంత రేట్ ఉంటాయి? ఇక్కడ మనకి కోకోనట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే అక్కడ thirty rupees or thirty five rupees ఉంటుంది. మ్యాక్సిమం మొత్తం సెట్ మీద hundred to one fifty rupees extra ఉండిద్ది అనుకోండి, ఓకేనా. ఆ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ కోసం చూసుకుంటే మనం ఇక్కడి నుంచి అన్నవరం వ్రతానికి వెళ్ళేదాకా మన చేతిలో కొబ్బరికాయలు, అరటి పండ్లు, ఇలా దేవుడి సామాన్ ఇక్కడి నుంచి క్యారీ చేయడం అనేది కొంచెం ఆ పాయింట్ అవాయిడ్ చేసేయండి. మ్యాక్సిమం అక్కడే ఫ్రెష్గా కొనుక్కొని వెళ్ళిపోండి. మరీ కొబ్బరికాయ వంద రూపాయలు డెబ్బై రూపాయలు అలా తీసుకోరు కదా, ఫైవ్ టు టెన్ రూపీస్ లోపలే మనకి ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. సో వ్రతం దగ్గరే మనకి బయటే అన్నీ అవైలబుల్గా ఉంటాయి, అన్నీ తీసుకెళ్ళండి. మీతో పాటు ఎక్స్ట్రా ఒక టూ కవర్స్ క్యారీ చేసుకోండి, ఓకేనా. ఇంకంతే. ఇంకా మేమైతే త్రీ హండ్రెడ్ రూపీస్ దానికి వెళ్ళాం. ఈ వ్రతం ఎలా ఉంటుందంటే, మనకి ఇక్కడ ఇంట్లో వ్రతం చేసుకుంటే పూజారి గారు మనతో ఎంత చేపిస్తారు, minimum two and half two two to two and half hours దాకా వ్రతం జరుగుతుంది కదా. కానీ అక్కడ అన్నవరంలో అంతసేపు మనతో చేపిరు, చాలా షార్ట్ కట్లో వ్రతం అనేది జరిగిపోతుంది అనమాట. అంటే అన్నీ చదువుతారు, అన్నీ చెప్తారు, కానీ బ్రీఫ్గా. ఇప్పుడు టెన్ మార్క్స్ ఎస్ఏ క్వశ్చన్ని ఫైవ్ మార్క్స్ క్వశ్చన్గా మీరు షార్ట్ చేసి రాయండి అంటే ఎలా చేస్తారు అట్లా అనమాట. హెడ్డింగ్స్ చెప్పుకుంటూ వెళ్ళడం, బ్రీఫ్గా పాయింట్స్ చెప్పడం, స్టోరీని షార్టేజ్ చేసి చెప్పేయడం, అలా చేసి మనకి థర్టీ టు ఫార్టీ మినిట్స్లో వ్రతం అనేది కంప్లీట్ చేసేస్తారనమాట. సో మీరేం ఇబ్బంది పడక్కర్లేదు, వ్రతం ఎంతసేపు పడుతుంది, కూర్చోగలమా లేదా, పెద్దవాళ్ళతో ఇబ్బంది పడచ్చా అని ఏం అవసరం లేదు. హ్యాపీగా థర్టీ టు ఫార్టీ మినిట్స్లో వ్రతం అయిపోతుంది. టికెట్కి వచ్చేసి ఓన్లీ టూ మెంబర్స్ని మాత్రమే అలౌ చేస్తారు. సో మీరు ఎంతమంది పేర్స్ ఉంటే అన్ని టికెట్స్ కంపల్సరీగా తీసుకోవాలి. మేము త్రీ హండ్రెడ్ రూపీస్కి వెళ్ళాం కదా, అది ఒక పెద్ద కళ్యాణ మండపం లాగా ఉంటుందండి, అదే ఒక హాల్ లాగా ఉంటుంది. ఇంకా ఆ హాల్లో minimum forty to fifty pairs, sixty pairs దాకా అలౌ చేస్తారు. ఇంకా అందరం అక్కడ కూర్చోవడమే అనమాట. ఇంకా పూజారి గారు వస్తారు, అసలు పూజ చేపిస్తారు. అక్కడ ఎంత బాగా చేపిస్తారంటే మనకి ఎక్కడ బోర్ ఫీలింగ్ రాదు, ఏంటి ఇంతసేపు జరుగుతుందని రాదు. మన మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఫాస్ట్ ఫాస్ట్గా పెద్ద పెద్దగా మంత్రాలు చదవడం మైక్లో చెప్తారనమాట. ఆ వాయిస్కి మనకి మైండ్ డైవర్ట్ అవ్వకుండా ఉంటుంది.
సో మనకి హ్యాపీగా వ్రతం అనేది కంప్లీట్ చేసేస్తారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా, three hundred rupees five hundred rupees అని చెప్పి టికెట్స్ తీసుకుని వెళ్తాం కదా. అయితే ఇంకేం జరిగిద్దంటే పూజారి గారు మనతో వ్రతం అంతా చేపిస్తారు. చేపించి లాస్ట్లో అడుగుతారనమాట, ఏమంటే మీ సంతోషం కొద్దీ మీరేమన్నా ఇవ్వాలనుకుంటే ఇప్పుడు పూజారి గారు వస్తారు, వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వండి, మూడు వందల రూపాయలు మీ పేరు చెప్పుకొని వాళ్ళు తింటారు, మీ పేరు చెప్పుకొని ఇక్కడ భోజనాలు చేస్తారు అంటారు కదా. మనకు అప్పుడు డౌట్ వచ్చింది, ఆల్రెడీ నేను మనం త్రీ హండ్రెడ్ రూపీస్ కట్టే వచ్చాం కదా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని వచ్చాం కదా, ఇంకా అంతసేపు పూజ చేసుకుంటాం కదా, వ్రతం చేసుకుంటాం కదా, ఇంకా పూజారి గారే అలా చెప్పేసరికి ఆటోమేటిక్గా డబ్బులు తీసి ఇస్తామన్నమాట. కానీ పూజారి గారు ఒక అమౌంట్ చెప్తారు, ఆ అమౌంటే ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు మీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత అమౌంట్ లాస్ట్లో పూజారి గారి దగ్గర పెట్టేసేయండి అనమాట. సో అక్కడ మీరేమీ కన్ఫ్యూజ్ అవ్వద్దు, పూజారి గారు ఇంత చెప్పారు కదా ఇంత ఇవ్వాలి అన్న డౌట్స్ ఏమొద్దు, మీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత ఇవ్వండి. వాళ్ళు ఆ మాట చెప్పరు, కానీ మాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. ఎక్కడైనా మనీ కోసమే కొంచెం చూస్తూ ఉంటారు కదా, సో మీరు టెంప్ట్ అవ్వద్దు. మీరు మీకేమన్నా మంచిగా డబ్బులు పెట్టాలనుకుంటే అక్కడ ఫుడ్ లేని వాళ్ళకి ఏమన్నా ఫుడ్ డొనేట్ చేయండి, లేకపోతే మీకు తోచినంత దక్షిణ హుండీలో వేయండి. ఇక్కడ అందరూ మధ్య మధ్యలో అడుగుతూ ఉంటారు, ఎవ్వరికి ఎక్కడ ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. పూజారి గారు అడిగినప్పుడు కూడా మీకు తోచినంత డబ్బులు అక్కడ తాంబూలంలో పెట్టేసి వచ్చేసేయండి. మనం తీసుకెళ్ళిన కొబ్బరి చిప్పలు, మనం వ్రతంలో కూర్చున్నందుకు మనకి స్పెషల్గా ఫ్రెష్గా అన్నవరం ప్రసాదం ఇస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ అన్నవరం ప్రసాదానికి అక్కడ కొబ్బరికాయలకి మీతో పాటు ఒక కవర్ క్యారీ చేసి తీసుకెళ్ళండి. ఇంకా రిమైనింగ్ అన్ని వాళ్ళే ఇచ్చేస్తారు. అండ్ ఇంకా వ్రతం అయిపోతుంది కదా, మళ్ళీ మధ్యలో మనకు కొంతమంది చెప్తారు ఏమని, దర్శనానికి స్పెషల్గా టికెట్ తీసుకోవాలి, త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం అని. ఇవన్నీ అస్సలు నమ్మద్దు. ఎందుకు తెలుసా, వ్రతం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే మనల్ని దర్శనానికి పంపిస్తారు. దర్శనము ఎంత బాగా జరిగిందో తెలుసా మాకు, చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. దేవుడికి దగ్గర నుంచే, అంటే క్యూస్ ఉంటాయి కదా, ఇక్కడ ఒక క్యూ, ఇక్కడ ఒక క్యూ, ఇక్కడ ఒక క్యూ అలా ఉంటుంది కదా. కరెక్ట్గా మేము ఆ ఆ టైంకి వెళ్ళేటప్పటికీ ఒక లైన్ వదిలేరనమాట. కరెక్ట్గా అది దేవుడి ముందు నుంచి వెళ్ళే లైన్ అనమాట. సో ఆ లైన్కి మాకు పర్మిషన్ ఇచ్చారు. అంటే ఇంకా కొంచెం రష్ ఎక్కువైందని చెప్పి ఈ లైన్ వదిలేశారనమాట. ఇంక ఈ లైన్లో వెళ్ళిపోయాం. దేవుణ్ణి ఇలా ముందు నుంచి చూసామన్నమాట. దర్శనం చాలా అంటే చాలా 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 బాగా జరిగింది. వ్రతం బాగా జరిగింది, దర్శనం బాగా జరిగింది. సో చాలా హ్యాపీ అనమాట. అయితే మీ అందరికీ తెలుసా అసలు ఈ అన్నవరంలో సత్యనారాయణ స్వామి అంటే ఎవరు, ఏ రూపం అసలు ఈ స్వామివారిది అని మీకు ఎప్పుడు డౌట్ రాలేదా? అన్నవరం వెళ్ళినప్పుడు మనం అక్కడ చూస్తుంటాం కదా, మూడు రూపాలు కలిగిన దర్శనం ఇస్తారనమాట. శివుడు, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి.
ఈ ముగ్గురు మనకి రూపం కనిపిస్తూ అంటే మీకు అంత క్లారిటీ రాదనమాట. ఏంటో ఇలా step by step step by step మొత్తం పూలతో డెకరేట్ చేసి మనకు ఒక దర్శనం అనేది స్పెషల్గా అక్కడ చూపిస్తారనమాట. ఆ దర్శనం ఏంటంటే సత్యనారాయణ స్వామి అంటే ఎవరో తెలుసా? సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శివుడు వీళ్ళందరూ కలిసి ఈ కలియుగంలో మనందరి కోసం సత్యంగా వెలిసిన స్వామియే ఆ సత్యనారాయణ స్వామి స్వామివారు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనం సత్యనారాయణ స్వామి ఫోటో చూస్తాం కదా, కింద దంపతులు కూర్చొని వ్రతం చేస్తూ ఉంటారు కదా. యాక్చువల్గా సాక్షాత్తు ఆ శ్రీరామచంద్ర వారు సీతాదేవి సమేతంగా ఫస్ట్ ఫస్ట్ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేశారనమాట. అందుకే మనకి పిక్లో ముందు ఒక దంపతులు కూర్చొని ఉంటారు కదా, రియల్గా సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి సీతాదేవితో కలిసి చేసిన వ్రతం అనమాట ఫస్ట్ టైం సత్యనారాయణ స్వామి వ్రతం. అయితే ఈ రూపం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చేశాను. ఇప్పుడు శివుడు, విష్ణుదేవుడు, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ రూపం మనకి క్లారిటీ ఉంటుంది. కానీ అన్నవరం వెళ్ళిన తర్వాత ఆ రూపాన్ని చూసి డౌట్ పడద్దు. ఆయన్ని విష్ణుదేవుడు, బ్రహ్మమూర్తి, బ్రహ్మం గారు, శివుడు ఈ ముగ్గురు కలిసి ద్వారా వెలిసిన ఒక రూపమే సత్యనారాయణ స్వామి వారి దర్శనం అనమాట. అదండి. ఇంకా దర్శనం అయితే చక్కగా కంప్లీట్ చేసేసుకోండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మనకి ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పటిదాకా వ్రతంలో కూర్చొని ఉంటాం, దర్శనానికి కొంచెం టైం పట్టిద్ది. దర్శనం అంతా చేసుకొని బయటికి రాగానే మనకి బయట వ్యూ ఉంటుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బయట ఒక పెద్ద హాల్ లాగా ఉంటుంది. అసలు అక్కడ గాలి వస్తుంది, ఆ కొండల్లో నుంచి వచ్చే గాలి, చల్లటి గాలి, ఆ క్లైమేట్, అక్కడ అసలు మొత్తం మైమరిచిపోతాం అనమాట. అంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అయితే ఆ ప్లేస్ పక్కనే మనకి ప్రసాదం కౌంటర్ కూడా అనమాట. అన్ ప్రసాదం అంటే లడ్లు అలా ఏమీ ఉండవు, మైసూర్ పాక్ లాంటిది గట్టిగా ఒక ప్రసాదం ఒకటి ఇస్తారు. ఇంకా అన్నవరం స్వామి ప్రసాదం తెలుసు కదా, ఆ ప్రసాదం ఒకటి ఇస్తారు. హ్యాపీగా మీరు ప్రసాదాలన్నీ తీసేసుకొని, వ్రతానికి మర్చిపోయాను, వ్రతానికి జెంట్స్ ఖచ్చితంగా పంచ మాత్రమే కట్టుకెళ్ళాలి. లేడీస్ ఆబ్వియస్గా శారీ కట్టుకుంటాం కదా, సో శారీ అనమాట. ఇంకా బయట నుంచి వచ్చిన తర్వాత మీరు డ్రెస్ ఎక్స్చేంజ్ చేసేసుకొని ప్రసాదాలు తీసేసుకొని, ఇంకా ఆ ప్లేస్ ఉంటుంది కదా, ఇంకా అక్కడ వన్స్ కూర్చున్నామంటే అసలు మనం టైమే మర్చిపోతామన్నమాట. మేము అలానే టైం మర్చిపోయాము. అయితే ఇంకా కొంచెం ముందుకెళ్ళగానే అక్కడే మనకి ఎప్పుడు మనకి భోజనాలు అనేది పెడుతూనే ఉంటారనమాట. అన్నదానం అన్నదానం చేస్తూనే ఉంటారు. అసలు అన్నవరంలో దేవుడి తర్వాత ఒక బెస్ట్ బెస్ట్ ఎక్స్పీరియన్స్, ఒక ఫీలింగ్ ఏంటో చెప్పనా, ఆ అన్నదానం అనమాట, ఫుడ్. ఇంకా అయితే అన్నదానానికి చాలా లేట్ అయిందనమాట. మేము మినిమం వన్ అవర్ పాటు క్యూలో ఉన్నాం, అంత రష్ ఉంది, సండే కదా, చాలా రష్ ఉందనమాట. ఇంకా అంతసేపు అలసిపోయి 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 ఇంకా అన్నదానానికి వెళ్ళాం కదా. అసలు ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకోగానే అబ్బా ఎంత బాగుందో తెలుసా. కొబ్బరి పచ్చడి, పప్పు, ఒక మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ లాగా ఇచ్చారు. సాంబార్, అమ్మో సాంబార్ అయితే ఇంకా సూపర్గా ఉంది. అసలు ఆ క్యూ చూసి భయపడి బయట తిందాంలే అన్న మైండ్ సెట్ వచ్చి మీరు బయటికి వెళ్ళిపోయారా, ఇంత అమృతం కన్నా ఇంకా వంద రెట్లు అంత బాగుంటుంది ఆ అన్నవరంలో అన్నదానం, భోజనం సూపర్గా ఉంటుందన్నమాట. నాకు ఇప్పటికీ తలుచుకున్న అబ్బా ఫుడ్ పల్లె గుర్తొచ్చింది, అంత బాగుండింది ఫుడ్. సో అన్నదానాన్ని ఎవ్వరూ మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా అన్నదానం చేసి మాత్రమే గుడి నుంచి బయటికి రండి. హ్యాపీగా వ్రతం చేసుకుంటాం, దర్శనం చేసుకుంటాం, భోజనం చేస్తాం, ఇంకా కంప్లీట్ అయిపోయింది. హ్యాపీగా మీ రూమ్స్కి మీరు రీచ్ అయిపోండి. మళ్ళీ అక్కడ ఫ్రీ బస్సెస్ ఉంటాయి రూమ్స్కి వెళ్ళడానికి, బస్ స్టాండ్కి వెళ్ళడానికి, అన్నిటికీ ఎక్కడికక్కడ ఫ్రీ బస్సెస్ ఉంటాయి. వన్స్ బస్ స్టాండ్కి రీచ్ అయిన తర్వాత మాత్రం ఇంకా రైల్వే స్టేషన్కి వాటికి ఆటో సపరేట్గా ఉంటాయి, ఇంకా మనం వెళ్ళిపోవడమే అనమాట. ఒకవేళ మీకు రిటర్న్ టికెట్స్ కూడా బుక్ అవ్వకపోతే ఖచ్చితంగా అక్కడికక్కడ బస్సులోనే వెళ్ళిపోండి, కానీ టికెట్స్ క్యాన్సిల్ చేసుకొని అంతే, కన్ఫర్మ్ అవ్వకుండా ట్రైన్లో మాత్రం వెళ్ళొద్దు, ఓకేనా? అన్నవరం గురించి పూర్తి డీటెయిల్స్ చెప్పానా? ప్రీ బుకింగ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ప్రీ బుకింగ్ అవసరం లేక చేసుకోలేకపోయినా అక్కడికి వెళ్ళినా మనకి ఏమంత ప్రాబ్లంగా ఉండదు. ఈజీగా రూమ్స్ అవైలబుల్గానే ఉంటాయి, ఫ్రీ బస్సెస్ ఉంటాయి. దర్శనం ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, వ్రతము ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు అంటే morning nine to evening five లోపు జరుగుతూనే ఉంటాయి వ్రతాలు. మీ కన్వీనియంట్ని బట్టి, మీకున్న మనీని బట్టి టికెట్స్ తీసుకొని వెళ్ళిపోండి, హ్యాపీగా వ్రతం చేసుకోండి. ఇక్కడ నుంచి ఎక్స్ట్రాగా ఎనీ అదర్ థింగ్స్ ఏమి క్యారీ చేయొద్దు. అక్కడే హ్యాపీగా అన్నీ కొనుక్కొని పూజ కంప్లీట్ చేసుకొని వచ్చేసేయండి. ప్రసాదాలు కూడా మనం ఈజీగా వెంటనే రిటర్న్ వచ్చేస్తాం కాబట్టి ఎన్ని కావాలో అన్ని ప్రసాదాలు తీసేసుకుని రిటర్న్ అయిపోండి. ఇంకా మ్యాక్సిమం అక్కడ అన్నవరం దగ్గర చూడడానికి దగ్గర దగ్గర చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి, అక్కడ బయట ఆటోస్ ఉంటాయి అన్నమాట, వాళ్ళు చెప్తారు. మీకు మేమైతే వన్ డేలోనే ప్లాన్ చేసుకున్నాం. మార్నింగ్ దర్శనం అయిపోయింది, ఆఫ్టర్నూన్ కల్లా అన్ని పనులు అయిపోయినాయి. ఇంకొక టూ త్రీ అవర్స్ రెస్ట్ తీసుకొని ఇంకా మేము మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయామన్నమాట. మాకు టికెట్స్ ఆల్రెడీ వెళ్ళేటప్పుడు టికెట్స్ బుక్ అవ్వకుండా చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం కాబట్టి ఇంకా రిటర్న్ టికెట్స్ క్యాన్సిల్ చేసేసి బస్కి వచ్చేసామన్నమాట. చాలా హ్యాపీగా జరిగిపోయింది జర్నీ. సో అదనమాట. ఇంకా మీరు ఇంకా మీరు కూడా అంతే, మీకేమన్నా ఇంకా మీరు వన్ డే అక్కడ ప్లాన్ చేసుకుంటే కనుక అక్కడ వాళ్ళని అడిగితే దగ్గర దగ్గర ఉన్న ప్లేసెస్ చూపిస్తారు, హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు. వ్రతంతో సంబంధం లేకుండా వ్రతం అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనం కూడా మనకి అవైలబుల్గానే ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది, గుడి చాలా బాగుంటుంది, దేవుడి దర్శనం ఇంకా బాగుంటుంది అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు. కొంతమంది అన్నవరం వెళ్ళకముందు వ్రతం చేసుకుంటారు, వెళ్ళి వచ్చాక వ్రతం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. సో మేమైతే వెళ్ళకముందే వ్రతం చేసుకున్నాము. ఇంట్లో హ్యాపీగా వ్రతం చేసుకొని దేవుడి దయ వల్ల అన్నవరం వెళ్ళి దేవుడి దగ్గర వ్రతం మళ్ళీ చేసుకొని దర్శనం చేసుకొని వచ్చామన్నమాట.
క్లియర్గా చెప్పాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మ్యాక్సిమం నాకు తెలిసినవి, నా ఎక్స్పీరియన్స్ అన్నీ షేర్ చేసుకొని చెప్పాను. మీకు ఏదైనా తెలియకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం అన్నవరం వెళ్తే మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఏమవుతుందో తెలుసా, రీచ్ అనేది మరికొంతమందికి వెళ్తుందనమాట. ఎవరైతే అన్నవరం ఫస్ట్ టైం వెళ్తున్నారో వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది కదా. సో మనం కూడా తెలియకుండా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా, అంతే. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఈ వీడియో మొత్తంలో సత్యనారాయణ స్వామి మూర్తి అవతారం ఏంటో మీకు అర్థమైంది కదా. సాక్షాత్తు శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు వీళ్ళ ముగ్గురు కలిసి వచ్చిన అవతారమే సత్యనారాయణ స్వామి అవతారం. అన్నట్టు యూట్యూబ్లో సత్యనారాయణ స్వామి వ్రతం అని ఒక మూవీ ఉంటుంది. One and half hour to two hours ఉండిద్ది అనుకుంటా. చాలా బాగుండిద్ది. మనకి సత్యనారాయణ స్వామి గురించి బాగా ఇంకా ఇంకా డీటెయిల్గా తెలుసుకోవచ్చు. మూవీ కూడా ఎక్కడ బోర్ కొట్టదు, చాలా బాగుంటుంది. కుదిరితే ఆ మూవీ కూడా వాచ్ చేయండి. ఓకేనా? Thank you so much guys, ఇంతసేపు మంచిగా ఈ వీడియో చూసినందుకు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.